నమస్తే, welcome to SumanTV. ప్రస్తుతం మనతో పాటు High Court Advocate Nageswara Rao Pujari ఉన్నారు. వారితో మాట్లాడదాం. నాగేశ్వరరావు గారు, హలో అండి.
హలో అండి.
ఎస్, మనకి కామెంట్స్ రూపంలో ఒక క్వశ్చన్ వచ్చింది. ఏంటంటే వాళ్ళకి కావాల్సిన Legal సలహా అని అనుకోవాలి, న్యాయ సలహా ఏంటి అంటే మెయింటెనెన్స్ విషయంలో ఈ టాపిక్ వచ్చేటప్పటికి జీతంలో సగం ఇవ్వాలా, లేకపోతే ఉన్న ఆస్తిలో సగం వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుందా, నెల నెల ఇవ్వాలా, అసలు ఎలా అనేది మెయింటెనెన్స్ విషయంలో ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అని అంటున్నారు. చాలా క్వశ్చన్స్ దానికి సంబంధించి వచ్చాయి. సో ఒక క్లారిటీ కావాలి, మెయింటెనెన్స్ ఎందులో సగం ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అంటే.
ఇప్పుడు మనకు మెయింటెనెన్స్ అనే పదం వచ్చినప్పుడు ఏమవుతుందంటే జనరల్గా అసలు what is the maintenance అనేది ఒక మనం క్వశ్చన్ కనుక వేసుకుంటే మన హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం కానీ లేకపోతే ఇతర యాక్ట్స్ ఏదైనా కానీ whatever acts in the country, ఒక పెళ్ళైన తర్వాత భర్త కనుక భార్యను కానీ పిల్లల్ని కానీ వాళ్ళకు కావలసిన మినిమం ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో ఇవ్వకుండా ఇబ్బంది పెడితే భార్య కానీ పిల్లలు కానీ కోర్టుకు వెళ్ళి మెయింటెనెన్స్ అడిగే హక్కు ఉంటుంది వాళ్ళకు.
okay. ఓ
ఓకే, వాళ్ళు పోయి కోర్టులో డైరెక్ట్ మెయింటెనెన్స్ అడిగే హక్కు ఉంటుంది. సో మెయింటెనెన్స్ అప్లై చేస్తానికి మనకు రకరకాల చట్టాలు ఉన్నాయి. మనకు డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ కింద మెయింటెనెన్స్ మనం చేసుకోవచ్చు, తర్వాత హిందూ మ్యారేజ్ యాక్ట్లో కూడా మెయింటెనెన్స్ చేసుకోవచ్చు, తర్వాత మనకు CrPC 125 కింద కూడా మనం మెయింటెనెన్స్ చేసుకోవచ్చు, హిందూ అడాప్షన్ యాక్ట్ అని ఒకటి ఉంది, దాని కింద కూడా మనం మెయింటెనెన్స్ అప్లై చేసుకునే వెలుసుబాట్లు ఉన్నాయి.
ఓకే.
సో మెయింటెనెన్స్ అప్లై చేసుకోవడానికి రకరకాల చట్టాలు, రకరకాల పరిస్థితులు ఉన్నాయి. సో ఇప్పుడు ఎక్కడైనా కూడా ప్రధానంగా మనకు ఎదురయ్యే మొదటి సమస్య ఏంటంటే మెయింటెనెన్స్ అనేది కోర్టు ఎంత గ్రాంట్ చేస్తుంది, ఎట్లా గ్రాంట్ చేస్తుంది, ఏ బేసిస్ మీద గ్రాంట్ చేస్తుంది అనేది మీద ఎవరికి క్లారిటీ లేదు ఫస్ట్.
ఎగ్జాక్ట్లీ, ఇది కావాలి.
ఓకే, అది ఏదో క్లారిటీ లేదు.
కానీ అది తెలియాలి కదా సార్ మెయిన్.
సో దీనికోసం ఎందుకంటే మెయింటెనెన్స్ అనేది ఎట్లా క్యాల్కులేషన్ చేయాలా, జీతంలో సగం ఇవ్వాలనా, 30% ఇవ్వాలనా, 20% ఇవ్వాలనా, లేకపోతే సంపాదనలో సగం ఇవ్వాలనా, ఎంత ఇవ్వాలా అనే దాని మీద మనకు ఒక క్లారిటీ లేకుండే. సో ఎందుకంటే చట్టాలలో ఎక్కడ కూడా ఎంత ఇవ్వాలనేది ఒక నిర్దిష్టమైన ప్రణాళిక అంటే ఏం లేదు. ఎందుకంటే ఎక్కడైనా కూడా జడ్జి ఏం చేస్తారంటే అక్కడున్న పరిస్థితిని బట్టి మనకు మెయింటెనెన్స్ గ్రాంట్ చేస్తారు. ఓకే, కొన్ని సందర్భాల్లో మెయింటెనెన్స్ ఒకటే ఉండకుండా మెయింటెనెన్స్తో పాటు ఇతర ఖర్చులు, ఆరోగ్యము, తర్వాత హౌస్, ఇట్లాంటి రకరకాల ఇష్యూస్ అన్నీ ఉంటాయి.
ఓకే, ఇవన్నీ ఉంటాయి.
కాబట్టి ఎంత ఇవ్వాలనేది అది కేసు టు కేసు ఉంటుంది. సో చట్టంలో ఏ చట్టంలో కూడా మెయింటెనెన్స్ ఎంత ఇవ్వాలి అనే దానికి నిర్దిష్టమైన ప్రణాళిక కానీ లేకపోతే రూల్స్ కానీ రెగ్యులేషన్స్ కానీ లేవు.
ఓకే.
అది కేసును బట్టి మారుతూ ఉంటుంది. సో ఈ కేసును బట్టి మారే క్రమంలో ఏమవుతున్నదంటే మనకు సమస్య ఏమవుతుందంటే జనరల్గా మెయింటెనెన్స్ అనేది ఎక్కడ అంటే ఎవరికి ఇస్తారు మెయింటెనెన్స్, వాళ్ళు పోషించుకోలేని శక్తి ఉన్నప్పుడు.
ఎగ్జాక్ట్లీ.
ఓకే, వాళ్ళు పోషించుకోలేని శక్తి ఉన్నప్పుడు, పిల్లలు మైనర్స్ అయినప్పుడు, తల్లిదండ్రులు ముసలోళ్ళు అయ్యి ఎర్నింగ్ కెపాసిటీ లేనప్పుడు, ఇలాంటి సందర్భాల్లో మెయింటెనెన్స్ పాస్ చేయడం అనేది కోర్టు యొక్క ప్రథమ కర్తవ్యం.
లేనప్పుడు. ఎస్.
సో ఇప్పుడు పోషించుకోలేని శక్తి అనేది వచ్చినప్పుడు ఏమవుతుందంటే జనరల్గా ఎవరైనా అబ్బాయి కానీ అమ్మాయి కానీ కోర్టుకు వెళ్ళినప్పుడు అబద్ధాలు ఆడుతున్నారు.
అబద్ధాలు ఆడడం అంటే ఏంది? జనరల్గా ఇప్పుడు అమ్మాయి ఉంటుంది, అబ్బాయికి ఇప్పుడు ఇండియాలో ట్యాక్స్ కట్టడం కానీ కొద్దిగా ఇన్కమ్ ప్రూవ్ చేయడం కొద్దిగా ఇండియాలో కష్టం మనకు. ఎందుకంటే ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ వ్యక్తి ఉన్నాడు అనుకుందాం, వాడు కొన్ని లక్షల కోట్ల ట్రాన్సాక్షన్ చేస్తుంటాడు, కమిషన్స్ తీసుకుంటాడు, కానీ దానికి ఏం ట్యాక్స్ కట్టరు. ఓకే, ఓన్ ప్రాబ్లం ఉంటుంది.
అదొక మెయిన్ ప్రాబ్లం.
తర్వాత కొన్ని రెంట్స్ వస్తుంటాయి, వాటిని చూపెట్టరు. కొన్ని సందర్భాల్లో అమ్మాయి పని చేస్తుంటుంది దొంగతనంగా, కానీ మళ్ళీ కోర్టుకు వచ్చేసి నేను పని చేయటం లేదు, నాకు మెయింటెనెన్స్ కావాలని చెప్పి అమ్మాయి చెప్తుంటుంది.
ఖాళీగా ఉన్నానని చెప్తారు. అవును.
ఇటువంటి సందర్భం దేశంలో ఎదురైనప్పుడు ఏం చేసిందంటే సుప్రీంకోర్టు ఏం చేసిందంటే రజనీష్ వర్సెస్ నేహా అనే ఒక కేసులో గైడ్లైన్స్ ఇచ్చింది. ఓకే, ఈ 2020 అంటే 2 years ago Rajneesh versus Neha అనే కేసులో ఈ మెయింటెనెన్స్లో ఉన్న ఈ అంతా మనం తొలగించాలా, దీని ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి రజనీష్ వర్సెస్ నేహా అనే కేసులో సుప్రీంకోర్టు క్లియర్ గైడ్లైన్స్ ఇచ్చింది.
ఓకే.
ఏం చెప్పింది అంటే ఈ దేశంలో ఎవరన్నా మెయింటెనెన్స్ అప్లై చేసుకుంటే, ఓకే, ఎవరైనా అప్లై చేసుకున్నా వాళ్ళు స్వచ్ఛందంగా వాలంటరీగా, ఓకే, అసెట్స్ అండ్ లైబిలిటీస్ అనే ఒక అఫిడవిట్ వేయాలి కోర్టులో.
ఓకే. Assets and liabilities.
liabilities అని వేయాలి, irrespective of their situation.
Okay. దాని అర్థం ఏంటి sir?
Assets and liabilities అంటే ఏంటంటే వాళ్ళ జీవితానికి సంబంధించి ఉన్న ఆస్తులు, సంపాదన, అప్పులు, రెస్పాన్సిబిలిటీస్ అన్నీ రాయాలి ఓపెన్గా, కోర్టుకు సబ్మిట్ చేయాల్సిందే.
ఓ గాడ్. అవన్నీ చూపియాలి. ఓకే.
ఓకే, అది అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఇద్దరినే ఏమని చెప్పింది, ఇంకా ఇద్దరిని అసెట్స్ అండ్ లైబిలిటీస్ అనే అప్లికేషన్ మీరు కోర్టులో వేస్తే జడ్జి గారు దాన్ని పరిశీలించి ఎంత మెయింటెనెన్స్ వేయాలి అన్న దాని మీద ఆయన క్యాల్కులేషన్స్ కానీ ఆయనకున్న వ్యూ ప్రకారం అది మెయింటెనెన్స్ గ్రాంట్ చేసే అవకాశం ఉంటుంది.
ఏవి దాపరికం లేకుండా అన్నీ చూపియాలి. ఆహా!
అంటే ఏ వ్యక్తి కూడా కోర్టుకు వచ్చి అబద్ధం ఆడకుండా, నిజాలు దాచి రాకుండా, ట్రాన్స్పరెన్సీ అన్నట్టు. అంటే అసెట్స్ అండ్ లైబిలిటీస్ అనే అఫిడవిట్ ఫస్ట్ మీరు ప్రధానంగా అఫిడవిట్ అంటే ఏందో చెప్తాను నేను మీకు అందరికీ అర్థమయ్యే భాషలో చెప్తా.
చెప్పండి.
అఫిడవిట్ అంటే ఏంటంటే నథింగ్ బట్ ఏ ప్రమాణ పత్రం అన్నట్టు. అంటే కోర్టు ముంగట నిలబడి మనం ప్రమాణం చేసినట్టు.
ఓకే.
ఎప్పుడైనా ఏదన్నా వ్యక్తి కోర్టు ముంగట నిలబడి అఫిడవిట్లో కనుక అబద్ధాలు ఆడితే, కోర్టు దృష్టికి వస్తే కోర్టు వాళ్ళ మీద చర్య తీసుకునే అవకాశం ఉంటుంది.
ఓ ఓకే.
ఎస్పెషల్లీ ప్రధానంగా ఈ అసెట్స్ అండ్ లైబిలిటీస్ అనే దాంట్లో కనుక అబద్ధాలు ఆడి కనుక దొరికిపోతే కోర్టు వాళ్ళకు జైలు శిక్ష చేసే అవకాశం ఉంటుంది, డైరెక్ట్ జైలుకు పంపించేస్తుంది.
Oh my God. ఆహా! సో అక్కడ లైఫ్ చెప్పడానికి లేదు.
అందుకనే ఎవరు అబద్ధాలు ఆడకుండా అసెట్స్ అండ్ లైబిలిటీ అనే అఫిడవిట్ కంపల్సరీ కోర్టులో సబ్మిట్ చేయాలి. దాంట్లో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉంటాయి, వాళ్ళు చదివిన ప్రతి చదువు రాసుకోవాలా.
ప్రతీది ఉంటుంది.
ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి, ఎన్ని క్రెడిట్ కార్డులు ఉన్నాయి, ఎన్ని లోన్లు ఉన్నాయి, ఎన్ని ఇన్కమ్ ఉందా లేదా, నువ్వు పని చేస్తున్నావా లేదా, అదర్ ఇన్కమ్ సోర్స్ ఏమైనా ఉందా, రెంట్స్ వస్తున్నాయా, పొలాల మించి వస్తున్నాయా, గేదెలు ఉన్నాయా, షేర్స్ ఉన్నాయా, డిబెంచర్స్ ఉన్నాయా, నీ మీద ఎంతమంది డిపెండెంట్ అయి ఉన్నారు, వాళ్ళకి ఎంత ఖర్చు పెడుతున్నావు నువ్వు, ఓకే, ఇట్లా ప్రతి ఒక్క విషయాన్ని మనం కోర్టులో ఈ మెయింటెనెన్స్ కేసులో ఇద్దరు పార్టీస్ ఎవరు అప్లై చేసుకున్నా కూడా మెయింటెనెన్స్కి చాలామందికి అంటే అబ్బాయి కూడా మెయింటెనెన్స్ అప్లై చేసుకునే అవకాశం మనకు ప్రయోజనంలో ఉంది.
ఓ గాడ్.
హిందూ మ్యారేజ్ యాక్ట్లో అబ్బాయి కూడా భార్య మీద ఒకవేళ భార్య హై క్వాలిఫికేషన్ ఉండి పనిచేస్తుండి అబ్బాయి కనుక ఎటువంటి సంపాదన లేదు అంటే మనం హిందూ మ్యారేజ్ యాక్ట్లో కూడా వెళ్ళి నాకు మెయింటెనెన్స్ ఇవ్వండి అని భార్యకి ఎగనెస్ట్ కూడా మెయింటెనెన్స్ వేసుకునే అవకాశం ఉంది.
చేసుకోవచ్చా? సో అబ్బాయికి కూడా రైట్ ఉంది ఇక్కడ.
హిందూ మ్యారేజ్ యాక్ట్లో మాత్రమే ఉంది. సో ఎవరు అబద్ధాలు ఆడకుండా కోర్టుకి ఒక నిజం కనుక తెలిస్తే దాని మీద సరైన డిసిషన్ తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి సుప్రీంకోర్టు చాలా క్లియర్గా ఏం చెప్పిందంటే, బాబు మీరు అఫిడవిట్ మాకు అసెట్స్ అండ్ లైబిలిటీస్ అఫిడవిట్ మాకు సబ్మిట్ చేస్తే దాన్ని బేస్ చేసుకొని మేము మెయింటెనెన్స్ పాస్ చేస్తాం. ఎందుకంటే అప్పుడు కరెక్ట్ అర్థమవుతుంది, జీతం ఎంత వస్తుంది, వీళ్ళ సంపాదన ఎంత ఉంది, అప్పులు ఎంత ఉన్నాయి, డిపెండెంట్స్ ఎంతమంది ఉన్నారని ఒక సరైన డిసిషన్ తీసుకునే అవకాశం ఉంటుంది.
ఎంత ఉంది ఏంటి?
కాబట్టి మెయింటెనెన్స్ అనేది ఇండియాలో పాస్ చేయడానికి ఒక పర్సంటేజ్ అంటూ ఏమీ లేదు. ఓకే, ఎంత అనేది ఏమీ లేదు.
సో ఎంత అనేది మాత్రం
అది person to person, party to party, situation to situation మారిపోతుంటుంది.
Vary ఉంటుంది.
సో కాబట్టి ఏంటంటే ఇక్కడ ప్రధానంగా గుర్తించాల్సిన విషయం ఏంటంటే మీరు మెయింటెనెన్స్ కనుక ఎవరు అప్లై చేసుకున్నా కూడా మీరు అసెట్స్ అండ్ లైబిలిటీస్ అనే అఫిడవిట్ కోర్టులో సబ్మిట్ చేయాలా. దాంట్లో కనుక తప్పులు దొర్లితే, అంటే తప్పులు దొరలటం అంటే మీరు అబద్ధాలు ఆడి కనుక అది కోర్టులో ప్రూవ్ అయితే చేయనట్టుగా, లేకపోతే అసెట్స్ ఉండి లేనట్టుగా, లేకపోతే వేరే ఇన్కమ్ ఉండి లేనట్టుగా అట్లా కనుక ప్రూవ్ చేయగలిగితే మిమ్మల్ని జైలుకు పంపించే అధికారం ఆపోజిట్ పార్టీకి ఉంటుంది.
జాబ్ చేస్తున్నా చెయ్యనట్టుగా అలా చెప్తే, సో అబద్ధం చెప్పొద్దు ఆ విషయంలో.
అది కోర్టులో ఎప్పుడు కూడా అఫిడవిట్ మీద అబద్ధం చెప్పనీకి లేదు. అది పిటిషన్లో కొద్ది కొద్ది చెప్పినా పర్లేదు, కానీ అఫిడవిట్ అనేది మీరు కోర్టుకు సబ్మిట్ చేసే ప్రమాణ పత్రం అన్నట్టు, కాబట్టి దాన్ని చేయనీకి లేదు.
సో మెయింటెనెన్స్ విషయంలో ఈ రూల్ అయితే ఉంది. సో ఇది ఎవరైనా
ఎవరికైనా ఈ దేశంలో ఉన్న ఎవరైనా దాన్ని పాటించాల్సిందే, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్
అంటే ఏ రిలేషన్స్కి వేసుకోవచ్చు సార్ ఈ మెయింటెనెన్స్ అనేది?
మెయింటెనెన్స్. అది ఎక్కువ ఎక్కడ వేస్తారు?
పర్టికులర్గా ఉందా?
భార్యాభర్తల మధ్యలోనే వేస్తారు. తర్వాత పిల్లలు వేసుకుంటారు, ఎగెనిస్ట్ ఫాదర్ కానీ మదర్ కానీ పిల్లలు వేసుకుంటారు. ఇంకా మనకున్న ప్రొవిజన్స్ ప్రకారం ముసలి తల్లిదండ్రులు కూడా వాళ్ళకు ఎర్నింగ్ కెపాసిటీ పడిపోయినప్పుడు ఎగెనిస్ట్ పిల్లలు వేసుకునే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే.
సో ఎక్కడైనా మైనర్స్ లేదా వైఫ్ అండ్ హస్బెండ్ లేదా సీనియర్ సిటిజన్స్,
ఒకవేళ ఇప్పుడు ఇద్దరికి లయబిలిటీస్ అన్ని చూసిన తర్వాత, ఇద్దరివి పరిశీలించిన తర్వాత, అంటే ఇటు తరపు వాళ్ళని ఇటు తరపు వాళ్ళని, ఇద్దరికి ఎంతో కొంత అమౌంట్ ఉంది అనుకోండి, అప్పుడు ఏమైనా శాంక్షన్ చేస్తారా అసలు? ఎర్నింగ్ కెపాసిటీ ఇద్దరికి ఉంది అనుకోండి.
ఇద్దరికి ఎర్నింగ్ కెపాసిటీ ఉన్నా కూడా ఇప్పుడు చట్టాలు అదే చెప్తున్నా. చట్టాలు ఏంటంటే జనరల్గా చాలామంది ఏమనుకుంటారంటే ఉమెన్ వర్కింగ్ ఉంటే మెయింటెనెన్స్ రాదు అనుకుంటారు.
సుప్రీంకోర్టు చాలా జడ్జిమెంట్లలో ఏంటంటే ఉమెన్ వర్కింగ్ ఉన్నా కూడా మనం ఒక వర్కింగ్ ప్రాస్పెక్టివ్లో చూడొద్దు. ఆమె ఉమెన్ అనేది మనకు ఇంటికి వచ్చి చాలా త్యాగాలు, తర్వాత వర్కింగ్తో పాటు ఇంకా ఇతర విషయాలు చూస్తుంది, సర్వ్ చేస్తుంది. కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాలి. కొన్ని జడ్జ్మెంట్స్లో ఏంటంటే మనకు ఉమెన్ వర్కింగ్ ఉంది కాబట్టి మేము ఇవ్వటం లేదని చెప్పేసి చేస్తారు. సో పర్టికులర్గా ఒక మెయింటెనెన్స్ విషయానికి వచ్చినప్పుడు ఏంటంటే కంపల్సరీ ఆ కేసులో ఉన్న విషయాల్ని బట్టే కోర్టు will decide.
ఒకవేళ ఇద్దరు ఎర్నింగ్ లేరనుకోండి సార్, ఎవరి దగ్గర ఆస్తులు లేవు, ఏవి లేవు, అసలు సంపాదించట్లేదు, అలాంటప్పుడు సార్ మరి మెయింటెనెన్స్ వేస్తే?
మెయింటెనెన్స్ ఇప్పుడు ఇద్దరికి ఎర్నింగ్స్ లేవు అంటే ఇప్పుడు మెయింటెనెన్స్ ఎవరు అప్లై చేసుకుంటారు? భార్య అప్లై చేసుకుంటుంది.
రైట్.
ఇద్దరికి ఎర్నింగ్స్ లేవు అనుకుందాం, మెయింటెనెన్స్ ఎవరు అప్లై చేసుకుంటారు? భార్య అప్లై చేసుకుంటుంది ఎగెనిస్ట్ భర్త. ఎందుకంటే మన సాంప్రదాయ ప్రకారము, మన సమాజం ప్రకారము భార్యను సాధాల్సిన బాధ్యత ఎవరికి ఉంది?
భర్తకు ఉంటుంది కాబట్టి.
భర్తకే ఉంటుంది.
Yes, exactly.
So భర్తకి ఎర్నింగ్ లేదన్నంత మాత్రాన కూడా ఉండదు. బెగ్, బారో అండ్ స్టీల్ అంటే నువ్వు దొంగతనం చేసినా సరే, మోసమో గీసమో ఏదో ఒకటి చేసి నువ్వు భార్యను సాధాల్సిన బాధ్యత నీకు ఉంటుంది, పిల్లల్ని కూడా సాధాల్సిన బాధ్యత ఉంటుంది.
అడుక్కుని తీసుకొచ్చైనా అంతే
ఒక ఎర్నింగ్ కెపాసిటీ లేదనో, సంపాదించడం లేదనో, లేకపోతే మెయింటెనెన్స్ అప్లై చేయంగానే జాబులు బంద్ చేసే వ్యక్తులు చాలామంది ఉన్నారు.
అనుకోవడానికి లేదు. అవును
నేను కోర్టుకు వెళ్ళి నేను ఎర్నింగ్ కెపాసిటీ లేదు, నేను సంపాదిస్తలేను, నా జాబ్ పోయిందంటే కోర్టు పట్టించుకోదు.
అని చెప్తారు. అవును, ఏదైనా
సో సమాజం అన్న తర్వాత కొన్ని రూల్స్ ఫ్రేమ్ చేశారు. ఆ రూల్స్ నీకు నచ్చినా నచ్చకున్నా నువ్వు పాటించాల్సిందే. సో నువ్వు ఎర్నింగ్ కెపాసిటీ లేనంత మాత్రాన మెయింటెనెన్స్ నుంచి తప్పించుకోలేరు మీరు ఎప్పటికీ.
రైట్ సార్, సో ఒక క్లారిటీ ఇచ్చారు మెయింటెనెన్స్ ఎలా ఏంటి అనేది. రైట్, thank you అండి, నమస్తే.